సరస్వతి నది పుష్కరాలకు స్వాగతం. ఈ సరస్వతి నది పుష్కర నిర్ణయం అనేది మే 15, 2025ని మొదలవుతుందండి. ఇది మే 26తో అంతం అవుతుందండి. మొత్తం ఈ 12 రోజుల్లోనే మనకి ఈ పుష్కర స్నానం అనేది ఉంటుందన్నమాట. కానీ ఇది ఏంటంటే 14వ తారీఖునే మనకు మొదలవుతుంది. కానీ అది రాత్రి కావటం వల్ల మనకి 15 నుంచి లెక్క అనేది మొదలైందన్నమాట. 14/5/2025 వైశాఖ శుద్ధ విధియ బుధవారం రాత్రి 10:35 దేవగురుడు బృహస్పతి మిథున రాశిలో ప్రవేశం. ఈ ప్రవేశ సమయం రాత్రి కావడం వలన ఈ సరస్వతి నది పుష్కరాలు మరుసటి రోజు తెల్లవారుజాము నుండి అనగా మే 15, 2025 గురువారం సూర్యోదయాత్ పూర్వం నుండి సరస్వతి నదికి పుష్కరాలు ఆరంభమవుతున్నాయండి. అంటే ఇప్పుడు మనకి పుష్కరాల తేదీ మే 15 నుండి మే 26 వరకు అని వస్తుందండి. అయితే ఈ 12 రోజుల్లో సరస్వతి నదిలో సంకల్పపూర్వకంగా స్నానం ఆచరించి జప, దాన, తర్పణ, పిండ ప్రదానాదులు చేయటం వల్ల మన పితృదేవతలు సంతృప్తి చెంది వంశం అనేది వృద్ధి కలుగుతుందండి. మెయిన్ ఈ పుష్కర స్నానాలు అనేవి అందుకోసమే మనం చేస్తామండి, మన వంశాలన్నీ అభివృద్ధి చెందటం కోసం. అందువలన పితృదేవతలకి మనం తర్పణాలు చేయాలి కంపల్సరిగా. జ్ఞానానికి ప్రతీక అయిన దేవతా నది సరస్వతి నది వర్ణన మొట్టమొదట ఋగ్వేదంలో ప్రస్తావించబడిందండి. ఇది అంతర్వాహిని, చాలామందికి తెలిసిందే. సరస్వతి నది అనేది ఇదిగో ఇక్కడ ఉంది, అక్కడ ఉంది అని చెప్పడం ఇప్పుడే మాయమైపోయింది, ఇది అంతర్వాహినిగా వస్తుంది అని రకరకాలుగా చెప్తూ ఉంటారన్నమాట. ఋగ్వేద సరస్వతి సమృద్ధి మరియు జ్ఞాపక శక్తిని ప్రసరించే దేవతా నది అని అందరూ విశ్వసించేవారండి. ఈ సరస్వతి పుష్కరాలు అంటే మనం ముందుగా ఒక 2 వీడియోలు పెట్టుకున్నాం. బద్రీనాథ్ దగ్గర ఉన్న మానా గ్రామం దగ్గర సరస్వతి పుష్కరాల కోసం, అదేవిధంగా అలహాబాద్లోని triveni sangamam అంటే కాశీకి దగ్గరలో ఉన్న ఈ క్షేత్రానికి దీని దగ్గర కూడా మనం చెప్పుకున్నాం. అంటే ఈ రెండు తెలుగు రాష్ట్రాలకి కూడా ఇవి రెండు కూడా చాలా దూరమైన ప్రాంతాలు. అదేవిధంగా ఇప్పుడు మన తెలుగు రాష్ట్రంలోనే అంటే తెలంగాణలోని ఈ భూపాలపల్లి దగ్గర kaleswaram ఉంది కదండి, అక్కడ కూడా ఈ సరస్వతి అంతర్వాహినిగా ప్రవహిస్తుందని చెప్పేసి మన ప్రభుత్వం కూడా ఇప్పుడు ఏర్పాట్లు చేస్తున్నారండి. సుమారుగా ఒక 150 కోట్లు పెట్టి ప్రజలకి ఏ ఇబ్బందులు లేకుండా ఇక్కడ పుష్కర స్నానాలు, పుష్కర ఘాట్లు అన్నీ కూడా నిర్మిస్తున్నారండి. కాబట్టి అంత దూరం మనం వెళ్ళాల్సిన అవసరం లేదన్నమాట. చాలామంది కూడా డబ్బులు ఉంటాయి కొంతమంది దగ్గర, కొంతమంది దగ్గర ఉండవు. కానీ పుష్కర స్నానం ఎలాగైనా చేయాలి. సరస్వతి పుష్కర స్నానం అంటే అందరికీ కూడా చాలా ఇష్టం. ఎందుకంటే పిల్లలు బాగా చదువుకోవాలి, సరస్వతీదేవిని పూజించాలి. అంటే సరస్వతి పుష్కరం అంటే సరస్వతీదేవిని మనం పూజించినట్టే లెక్క. కాబట్టి అందరూ కూడా అలా ఆలోచిస్తారు. అదేవిధంగా ఈ kaleswaram మనం చేరుకోవాలి అంటే ప్రతి జిల్లా నుండి, అంటే ప్రతి తెలుగు రాష్ట్రాల్లో ప్రతి జిల్లా నుండి కూడా ముఖ్యమైన ప్రదేశాలు ఉన్నాయంటే గుంటూరు, విజయవాడ, హైదరాబాదు, ఖమ్మం, ఇటువంటి అన్ని ప్రాంతాల నుంచి కూడా మనకి బస్సు సౌకర్యం అనేది ఉందండి బాగా. అదేవిధంగా ట్రైన్ కూడా సౌకర్యం ఉందండి. రామగుండం దగ్గర దిగి మనం kaleswaram చేరుకోవచ్చు అన్నమాట. ఇదివరకే మనం ఈ pranahita పుష్కరాలు కానీ, godavari పుష్కరాలు కానీ కొన్ని వీడియోలు కూడా పెట్టుకున్నాం. pranahita వచ్చినప్పుడు కూడా ఈ నది ప్రస్తావన అనేది వచ్చిందన్నమాట. ఎందుకంటే ఈ నదికి 3 సార్లు పుష్కర స్నానం అనేది వస్తుందన్నమాట. godavari, pranahita, అదేవిధంగా ఇప్పుడు సరస్వతి, ఈ 3 పుష్కరాలు కూడా ఇక్కడ జరుగుతూ ఉంటాయన్నమాట ప్రతి ఏటా. అంటే 12 సంవత్సరాలకు ఒకసారి ఇక్కడ ఈ పుష్కరాలు వచ్చేటప్పుడు ఈ 3 నదుల తాలూకా పుష్కరాలకి కూడా ఇక్కడ పుష్కర స్నానం అనేది జరుగుతుందన్నమాట. కాబట్టి ఇక్కడికి మంచి బస్సు సౌకర్యం అనేది తెలుగు ప్రజలందరికీ ఉంది. కాబట్టి ఇది బాగా సద్వినియోగం చేసుకొని అందరూ కూడా ఈ పుష్కర స్నానం అనేది చేసుకుంటే జీవితంలో కొంత మంచి అనేది జరుగుతుందన్నమాట. ఇప్పుడు ఈ కాళేశ్వరంలో ఉన్న ఈ ఆలయం శ్రీ కాళేశ్వర ముక్తేశ్వర స్వామి కోసం మనం చెప్పుకుందామండి. ఈ kaleswaram అనేది యముడు నిర్మించిన నగరంగా చెప్పుకుంటారండి. అందుకే ఈ గుడిలోని మనకి ఒక యమకోణం అనేది ఒక ఉంటుందన్నమాట. చిన్న స్థలం, 10 రూపాయల టికెట్ ఎంతో ఉంటుంది. దాని కింద నుంచి మనం వెళ్తే యమలోకానికంటూ మనం వెళ్ళమంట. అలాగే ఇది త్రిలింగాల్లో ఒకటండి. త్రిలింగం అంటే 3 లింగాలు అన్నమాట. ఒకటి ద్రాక్షారామంలోని, ఒకటి శ్రీశైలంలోని, ఒకటి కాళేశ్వరంలోని. కాబట్టి దీన్ని త్రిలింగ దేశం అని చెప్పేసి అనేవారు అన్నమాట. అంటే అప్పుడు ఆంధ్రప్రదేశ్ కలిసి ఉండేదన్నమాట. ఇప్పుడు ఆంధ్ర తెలంగాణ రెండు అయిపోయాయన్నమాట. అంటే ఆంధ్రాలో 2 లింగాలు ఉండిపోయి తెలంగాణలోని ఒకటి లింగం ఉండిపోయింది అన్నమాట. అది కాళేశ్వర లింగం అండి. ఇక్కడి ఆలయ విశేషం ఏంటంటే ఈ గర్భగుడికి 4 దిక్కుల 4 ద్వారాలు ఉంటాయండి. అదేవిధంగా ఒకే పానవట్టంపై కాళేశ్వరుడు, ముక్తేశ్వరుడు 2 లింగాలు ఉంటాయన్నమాట. ఇలా 2 లింగాలు ఉండడం అనేది భారతదేశంలోనే కాదు ప్రపంచంలో ఎక్కడా కూడా ఒకే శివలింగం మీద ఒకే పానవట్టం మీద 2 లింగాలు ఉండటం ఇది ఒక్క ఆలయంలోనే ఉంటుందన్నమాట. ఇది చాలా ముఖ్యమైన విశేషం అండి ఇది.
ఇక్కడ మొదట కాళేశ్వరుణ్ణి, తర్వాత ముక్తేశ్వరుని పూజిస్తారండి. ఇక్కడ ఈ రెండు లింగాలు ఉండడం వల్ల ఈ ఆలయాన్ని కాళేశ్వర ముక్తేశ్వర స్వామి దేవాలయంగా పిలుస్తున్నారన్నమాట. అంటే రెండు పేర్లతో కలిపి ఏకంగా పిలుస్తున్నారండి. ముక్తేశ్వర స్వామి యొక్క దైవిక భార్య అయిన శుభానందదేవి ఈ ఆలయంలో ప్రత్యేక మందిరం అండి. శుభానందదేవి అంటే ఎవరో కాదండి, పార్వతీదేవి అన్నమాట. ఇక్కడ ఉన్న ఇతర దేవతల్లో సరస్వతీదేవి మరియు గణేశుడు కూడా ఉన్నారండి. ఈ పురాతన ఆలయం భక్తులను ఆధ్యాత్మికంగా అనుసంధానించే అనేక ప్రత్యేకమైన మరియు ఆసక్తికరమైన లక్షణాలను కలిగి ఉందండి. ముక్తేశ్వర లింగం పైభాగంలో రెండు నాసికా రంధ్రాలు ఉంటాయన్నమాట. ఈ రెండు రంధ్రాల్లో ఎంత అభిషేక జలం పోసినా కానీ ఒక్క చుక్క కూడా బయటికి రాకపోవడం విశేషం అండి. ఇది సైన్స్కు కూడా అంతు చిక్కలేదు. సైన్స్ చేసిన వాళ్ళందరూ కూడా ఇందులో విఫలమయ్యారన్నమాట. అయితే ఇది godavari నది వరకు వెళ్ళే భూగర్భ మార్గం అని కొందరి అభిప్రాయం అన్నమాట. ఈ రెండు రంధ్రాల్లో పోసిన అభిషేక జలం లింగం అడుగు భాగం నుండి గుడికి ఒక మైలు దూరంలో ఉన్న godavari నదిలో కలుస్తుందని చెప్పేసి అందరూ అనుకుంటూ ఉన్నారన్నమాట. మరికొంతమంది భూమార్గం గుండా godavari pranahita నదులు కలిసే చోట వెళ్ళి కలుస్తుందని చెప్పేసి కొంతమంది భక్తుల భావన అండి. అయితే ఇప్పుడు మనకి సరస్వతి పుష్కరాల కోసం మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఈ godavari, ఈ pranahita రెండు నదులు కలిసిన దగ్గర సరస్వతి నది కూడా అంతర్వాహినిగా వచ్చి కలుస్తుందండి. కాబట్టి ఇది triveni sangamam అయిందన్నమాట. ఇది ఎన్నో ఏళ్ళనాటి చరిత్ర. ఇది ఇక్కడ సరస్వతి నది అనేది అంతర్వాహిని అనేది అందరూ కూడా మన గవర్నమెంట్లు కానీ, పురావస్తు శాస్త్రజ్ఞులు కానీ, పాత పుస్తకాలు, పురాణాలు అన్నిటిలో కూడా మనకి కాళేశ్వరంలోని సరస్వతి నది అంతర్వాహినిగా ఉంటుందని చెప్పేసి ఒక భావన. ఈ ఆలయం గోడలపైన చాలా ఆకర్షణీయమైన అనేక శిల్పాలు మరియు శాసనాలు కూడా లిఖించబడి ఉన్నాయండి. అటువంటి శిల్పం ఒక ప్రత్యేకమైన శైలి మరియు డిజైన్ కలిగి ఉన్న చేప చూడండి, మీకు ఇక్కడ ఫొటోస్లో కూడా చూపిస్తాను. ఒక చేప అనేది ఒక శిల్పం మాట. దీని మీద కూడా చాలా శాసనాలు ఉన్నాయి. ఇటువంటి శిల్పం అనేది భారతదేశంలో మరి ఎక్కడా మనకి కనిపించదు. ఏ మత్స్యావతారం గుడిలో కానీ, శివాలయాల్లో కానీ, అమ్మవారి గుడిలో కానీ ఎక్కడా కూడా మనకి కనపడదన్నమాట. సూర్యుడు, మత్స్య మరియు బ్రహ్మ యొక్క కొన్ని శిల్పాలు, దుర్గాదేవి శిల్పాలు, వినాయకుడి శిల్పాలు, ఇలా చాలా రకరకాల శిల్పాలు అనేవి ఉన్నాయండి. శ్రీరామప్ప ఆలయ సముదాయంలో ఉన్నటువంటి పెద్ద లింగాన్ని కలిగి ఉన్న ఈ ఆలయం కాకతీయ నిర్మాణ శైలిని పోలి ఉంటుందండి.
కార్తికేయ అంటే శివుని మరియు పార్వతి యొక్క కుమారుడు కథను వివరించే స్కంద పురాణంలోని చాలా గౌరవనీయమైన గ్రంథాలు కాళేశ్వరం వద్ద ఉన్న ఈ పుణ్యక్షేత్రం గురించి ప్రస్తావించేయండి. ఈ గుడి ప్రాంగణంలోనే త్రికోణ ఆకృతిలో చేయబడిన యమకోణం ఒకటి ఉందండి. ఈ యమకోణం నందు వంగి దూరి తల తగలకుండా వచ్చిన వారికి యముని వలన బాధలు ఉండవని భక్తుల విశ్వాసం. ఇక్కడ మరో విశేషం ఏంటంటే గుడి ఎదురుగా గల రాతి ధ్వజస్తంభంపై ఉన్న నందీశ్వరుడు దక్షిణాయనంలో దక్షిణం వైపు, ఉత్తరాయణంలో ఉత్తరం వైపు తిరిగి ఉన్నట్లుగా అనిపిస్తుందన్నమాట. ఈ క్షేత్రంలో మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి, బ్రహ్మదేవుడు, సూర్య మరియు శ్రీరామ ఆలయాలు ఉన్నాయండి. కాళేశ్వర ఆలయానికి కొంత దూరంలో ఆదిముక్తేశ్వర ఆలయం కూడా ఉందండి. ఇది ఈ ఆలయంలో ఉన్న ముఖ్యమైన విశేషాలు. చూడండి, ఇక్కడ ఒకే పానవట్టం మీద రెండు శివలింగాలు ఎక్కడా ఉండవు. అదేవిధంగా నందీశ్వరుడు దక్షిణం వైపు, కుడివైపు, అదే ఉత్తరం వైపు ఉన్నట్లుగా రెండు ఆయనాల్లోనే రెండు రకాలుగా ఉన్నట్లుగా. తర్వాత ఈ యమకోణం, ఇలా ఇన్ని విశేషాలు ఉన్న ఆలయం మనకి ఎక్కడైనా కనిపిస్తుందా? అది పుష్కరాలకి అనుగుణంగా ఉన్న ఆలయం. మూడు పుష్కరాలకు అనుగుణంగా ఉన్న ఆలయం అండి ఇది. godavari, pranahita, సరస్వతి. ఇప్పుడు మనం సరస్వతి కోసం మనం చెప్పుకుంటున్నాం అన్నమాట. ఇంకో పురాతన కథ ఒకటి ఉందండి. కాళేశ్వరంలో మొదట ముక్తేశ్వరుడే ఉండేవాడంట. ఈ దేవాలయ సందర్శనం చేసే భక్తులందరికీ ముక్తేశ్వరుడు ముక్తిని ఇస్తుండడంతో యమునికి పని లేకుండా పోయింది. అప్పుడు యముడు శివుని కొరకై తపస్సు చేసి తను శివుని ప్రక్కనే ఉండేటట్లుగా మరియు ముందుగా కాలుని లింగానికే పూజలు జరిగేటట్లుగా వరం పొందాడట. అందుకే శివుడు యముడు ఇద్దరూ కూడా ఒకే పానవట్టం మీద ఉన్నారన్నమాట. కానీ యముడైనా సరే ఆ లింగాన్ని మనం ఏం చెప్తున్నామండి? ముక్తేశ్వర లింగం అని, అదేవిధంగా కాలలింగం అని. శివుని వరం ప్రకారం ఇక్కడ ముందుగా కాళేశ్వరునికే పూజలు చేసే ఆచారం ఉంది. గర్భాలయానికి ముందు ద్వారపాలకులుగా జై విజయులు ఉన్నారండి. వీరిలో జయుడు కాశీ కంటే కాళేశ్వరం గొప్పదని, విజయుడు కాశీయే గొప్పదని వాదులాడుకొని ఉండేవారంటండి. తీర్పు కోసం సూర్యనారాయణమూర్తి గారిని ప్రార్థిస్తే సూర్యభగవానుడు కాశీ కంటే ఆవగింజ యొక్క కొసరంత కాళేశ్వరం గొప్పతనం చెప్పాడండి. అంటే కాళేశ్వరమే గొప్పదని చెప్పారన్నమాట, ఆవగింజంత. ఆ విధంగా జైవీజులు ఇక్కడ ద్వారపాలకులుగా ఉన్నారండి. ఈ జైవీజీలు వైకుంఠంలో ఉండే జైవీజులు కారండి. దీనికి సాక్షిగా దేవాలయానికి ఈశాన్య దిశలో సూర్యనారాయణ స్వామి దేవాలయం, అదేవిధంగా ఇక్కడ సరస్వతి ఆలయం కూడా ఉన్నాయండి.
ఈ కాళేశ్వర ముక్తేశ్వర ఆలయ ప్రాంగణంలో అనేక ఉపాలయాలు ఉన్నాయండి. పార్వతీదేవి ఆలయం, అదే శుభానందదేవి ఆలయం చెప్పుకున్నాం కదా, మహాసరస్వతి ఆలయం, శ్రీరామాలయం, ఆది ముక్తేశ్వర స్వామి దేవాలయం, దత్తాత్రేయ ఆలయం, సంగమేశ్వర స్వామి ఆలయం, సూర్య దేవాలయం, ఇలా పలు రకాల ఆలయాలు ఉన్నాయండి ఇక్కడ మనకి. తరువాత ఇక్కడ దర్శనం ఏ విధంగా ఉంటుంది, ఆ సమయం ఏంటి? తెల్లవారే ఉదయం 4:30కి ఓపెన్ చేస్తారండి. 4:30 నుండి 5:30 సుప్రభాత సేవ ఉంటుందన్నమాట. అభిషేకం మీకు 5:30 నుంచి 6:30. దర్శనం టైమింగ్స్ 6:30 నుంచి ఉదయం 2 వరకు. అన్నపూజ అండ్ మహానివేదన 12:30 నుంచి 1 గంట వరకు. ఈ టెంపుల్ బ్రేక్ అంటే మధ్యలో మనకి ఆపేసేది మధ్యాహ్నం 2 నుంచి 4:30. మళ్ళీ ఈవినింగ్ దర్శనం అనేది 4:30 నుంచి 6:30. ప్రదోషకాల పూజ 6 నుంచి 7:30. మళ్ళీ 8 తర్వాత టెంపుల్ అనేది క్లోజ్ చేస్తారు. అదే పర్వదినాల్లో కొంచెం సమయాలు మారే అవకాశం ఉంటుందన్నమాట. అంటే కొంచెం లేట్గా క్లోజ్ చేసే అవకాశం ఉంటుంది. 8 కాకుండా 9కి క్లోజ్ చేసే అవకాశం ఉంటుందండి. ఆలయంలో విశేష పూజలు అనేవి రోజు జరుగుతాయండి. వాటి తాలూకా వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం మనం. లక్షపత్రి పూజ 6,000 రూపాయలండి టికెట్ అనేది. చండీ హోమం 2,000 రూపాయలు. మహాన్యాస పూర్వక రుద్రాభిషేకం ఇది 2,000 రూపాయలండి. మృత్యుంజయ హోమం అనేది 2,000 రూపాయలండి. రుద్రహోమం అనేది 1,500 రూపాయలు. అభిషేకం 1,000 రూపాయలు. శివ కళ్యాణం 1,000 రూపాయలు. నవగ్రహ హోమం 1,000 రూపాయలు. కాలసర్పదోష నివారణ అనేది 600 రూపాయలు. వేద ఆశీర్వచనం 350 రూపాయలు. నవగ్రహ పూజ 300 రూపాయలు. కుంకుమార్చన 150 రూపాయలండి. ఇకపోతే శాశ్వత పూజలు, శాశ్వత నిత్య నివేదన 25,000 రూపాయలు. శాశ్వత నిత్య అభిషేకం 18,000 రూపాయలు. శాశ్వత నిత్య అన్నపూజ 10,116 రూపాయలు. శాశ్వత శివ కళ్యాణం 2,116 రూపాయలు. శాశ్వత పూజ అభిషేకం 2,116 రూపాయలు. మిగతా పూజలు వాహన పూజలు అండి. లారీకి ట్రక్కుకి అయితే ట్రాక్టర్ కాట్లకి 200 రూపాయలు. కారు జీపు 200 రూపాయలు. అంటే 4 చక్రాల వాహనాలు పైబడి ఏవైనా సరే 200 రూపాయలండి. స్కూటరు సైకిల్ ఇటువంటివి ఏవైనా సరే 100 రూపాయలు అన్నమాట. తర్వాత అక్షర స్వీకారం 100 రూపాయలు. ఓది బియ్యం 50 రూపాయలు. ఇవి పూజా తాలూకా విశేషాలండి. పోతే మ్యాప్లకు వద్దాం. ఇప్పుడు ఈ పుష్కర్ ఘాటు తర్వాత కాళేశ్వర ముక్తేశ్వర స్వామి ఆలయం ఇవి చూడండి. పుష్కర్ ఘాట్ అనేది ఆ టెంపుల్కి కొంచెం మీదులోనే మనకి కనపడుతుంది. కానీ సంగమం అనేది చాలా ముందుకంటే అవతల ఒడ్డుకు వెళ్ళాలన్నమాట మనం. అక్కడ సంగమం అనేది ఏర్పడుతుంది అన్నమాట. చూడండి, అక్కడ godavari నది అని ఒకటి కనపడుతుంది. అలాగే pranahita రివర్ అని చెప్పేసి రైట్ సైడ్ కనపడుతుంది మీకు. అక్కడే మీకు మహారాష్ట్ర బార్డరు, తెలంగాణ బార్డరు.
రెండు కనపడుతుంది. కానీ ఇక్కడ మనకి సంగమం దగ్గరకు వచ్చేటప్పటికి మాత్రం ఆంధ్రాయే, అంటే తెలంగాణ. తెలంగాణ మహారాష్ట్ర pranahita రివర్. కానీ godavari pranahita సరస్వతి సంగమం అంటే triveni sangamam జరిగేది మనకి తెలంగాణలోనే. కాబట్టి అవతల ఒడ్డున మనకి కనపడుతుంది ఈ మ్యాప్లో చూడండి. తర్వాత నెక్స్ట్ మ్యాప్ చూడండి, ఇక్కడ మనకి ఏమేమి కనపడుతున్నాయి ఇక్కడ అని. కాళేశ్వర స్వామి ఆలయం కనపడుతుంది, మెట్పల్లె అంటే ఊర్లన్నీ కూడా, నందిగాం, రాజారాం, తర్వాత భామారావుపేట, రాయపేట, ఇలా ఏవో చుట్టుపక్కల ఉన్న పల్లెటూళ్ళన్నీ కూడా. ఇక్కడ కూడా మనకి తెలంగాణ మహారాష్ట్ర అనేది ఒకటి కనపడుతుంది చూడండి, దేవులవాడ అని కనపడుతుంది కదా. ఈ దేవులవాడకి దగ్గరలోనే మనకి సంగమం అనేది జరుగుతుందన్నమాట, సరస్వతి నది సంగమం. ఇది చూస్తే మొత్తం అంతా కూడా అంటే మ్యాప్లోనే అంతా అడవి, ఈ చుట్టుపక్కల అంతా ప్రదేశం అంతా కూడా అడవి మాట. ఈ అడవి మధ్యలోనే మనకి ఈ నది ప్రవాహం అనేది ఉంది. ఈ చుట్టుపక్కల అంతా కూడా కొంచెం డెవలప్ అయిందన్నమాట. ఇది చూడండి, ఈ మ్యాప్లో అంతా కూడా మీకు కనపడుతుంది చుట్టుపక్కల ఉన్న పల్లెటూర్లన్నీ ఎక్కడెక్కడ మనకి దగ్గరలో ఉన్నాయి. ఇప్పుడు ఇది చూస్తే ఏ ఏ ఊర్ల నుండి మనం ఇక్కడికి చేరుకోవచ్చు. ఆ రెడ్ సింబల్ ఒకటి ఉంది చూడండి, బాణం గుర్తు, క్వశ్చన్ మార్క్ లాంటిది ఒకటి ఉంది కదా, కాళేశ్వర ముక్తేశ్వర స్వామి ఆలయం అని చెప్పి. అక్కడికి దగ్గరలోనే కరీంనగర్, నిజామాబాదు, కొంచెం మీదన ఆదిలాబాదు, చంద్రపూరు, జగదల్పూరు, అనకాపల్లి, విశాఖపట్నం కూడా కనపడుతున్నాయి. కొంచెం దూరం, ఒక 700-600 కిలోమీటర్ల దూరం. విశాఖపట్నం నుంచి డైరెక్ట్ ట్రైన్ ఉందండి మనకి. ఎంతవరకు రామగుండం వరకు ఉంది. రామగుండం దగ్గర దిగిపోయి మనం అక్కడ నుంచి kaleswaram చేరుకోవచ్చు. సోలాపూర్, ఇలా అంటే మహారాష్ట్ర వాళ్ళు, ఒరిస్సా వాళ్ళు, యువతల కర్ణాటక వాళ్ళు, తెలంగాణ వాళ్ళు, ఆంధ్ర వాళ్ళు, ఈ చుట్టుపక్కల ఈ 5 రాష్ట్రాల నుంచి కూడా మనకి వచ్చే అవకాశాలు కనపడుతున్నాయి అన్నమాట ఇందులోనే మనకి. చూడండి, కాకినాడ, రాజమండ్రి, నల్గొండ, హైదరాబాదు, రాయచూరు, విజయపుర, సోలాపూరు, కాలాబురాగి, నిజామాబాదు, నాందేడు, లాటూరు, ఆదిలాబాదు, చంద్రపూరు, యవత్మాలు, ఇలా అన్ని చుట్టుపక్కల ఉండే గ్రామాలు, ఊర్లు, జిల్లాలు, పట్టణాలు. కాబట్టి ఈ ఆలయానికి చేరుకోవటానికి మనకి అంటే ఈ పుష్కర స్నానానికి, ఈ పుష్కర ఘాటుకి మనకు చేరుకోవటానికి రైలు, విమానాలు, రోడ్డు, ఈ 3 మార్గాలు కూడా చాలా బాగున్నాయండి. కాబట్టి ఈ పుష్కర స్నానం అనేది చేసుకోవటానికి అనువుగా రెండు తెలుగు రాష్ట్రాల వాళ్ళకి kaleswaram అనేది మంచి అందుబాటులో ఉన్న స్థలం అన్నమాట. మనం అంతకుముందు చెప్పుకున్న రెండు ఊర్లు కూడా బద్రీనాథ్ అంటే చాలా దూరం, అదేవిధంగా అలహాబాదు triveni sangamam కూడా చాలా దూరం. కాబట్టి ఇక్కడ కూడా మనకి ఇది అంతర్వాహిని, సరస్వతి నది అనేది అంతర్వాహిని. అక్కడ కూడా మన గ్రామం దగ్గర కూడా సరస్వతీ నది అనుకోవటమే మనం, వేరే స్థలం నుంచి అని చెప్పి కొంతమంది చెప్తున్నారన్నమాట. ఈ పురావస్తు శాస్త్రజ్ఞులందరూ కూడా ఒక సైడ్ నుంచి కాదు, రెండు రకాలుగా చెప్పుకొస్తున్నారండి. ఇంకా మనం సోమనాథ్ దగ్గర కూడా ఉందని చెప్పేసి అనుకుంటున్నాం. అదేది గగ్గర్ అనే నది, దాన్నే సరస్వతి నది అనుకుంటున్నారన్నమాట. ఒకప్పుడు అది రాజస్థాను, తర్వాత మధ్యప్రదేశ్, గుజరాత్ మీదుగా వెళ్ళి అక్కడ సోమనాథ్ దగ్గర కలిసేదని చెప్పేసి. కాబట్టి మనకి అందుబాటులో ఉన్నది, దగ్గరలో ఉన్నది ఈ కాళేశ్వరం అన్నమాట. కాబట్టి ఇక్కడ పుష్కర స్నానం అనేది చేసుకుంటే చాలా మంచిది. అదేవిధంగా ఇంకా మీరు చుట్టుపక్కల ఏమేమి ఉన్నాయో అన్నీ తెలుసుకోవటానికి పాత వీడియోలు pranahita కోసం చేశాను. అవన్నీ కూడా చుట్టుపక్కల. ఇప్పుడు కరీంనగర్ ఉందంటే అక్కడ మనకి నవనరసింహస్వాముల్లో ఒక ఆలయం ఉందండి. ఎవరిది? నరసింహస్వామి ఆలయం. ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి ఆలయం, కొండగట్టు, తర్వాత కొండగట్టు దగ్గర మనకి ఆంజనేయ స్వామి ఆలయం ఉంది. అదేవిధంగా నల్లగొండ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం ఉంది, అంటే కొండ మీద ఉంటుంది అది. వేములవాడ రాజరాజేశ్వర ఆలయం ఉంది. నాంపల్లిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి ఆలయం ఉంది. అదేవిధంగా వరంగల్ పక్కనే ఉంది కదా, వరంగల్ కూడా, సిద్దిపేట, ఈ వరంగల్ ఇవన్నీ కూడా. ఇక్కడ కూడా మంచి మంచి ఆలయాలు. ఇప్పుడు వరంగల్లో అంటే మీకు ఏముంది, 1000 స్తంభాల గుడి వెంటనే ప్రభాస్ గుర్తొస్తాడు. వర్షం సినిమా అంతా కూడా అక్కడే కదా. 1000 స్తంభాల గుడి చాలా బాగుంటుందండి. అక్కడే మీకు భద్రకాళి ఆలయం. ఇలా చెప్పుకోవటానికి ఎన్ని చుట్టుపక్కల చూడాలంటే చాలా ఉన్నాయన్నమాట. ఆదిలాబాద్లో జ్ఞాన సరస్వతి ఆలయం, బాసర అంటాం కదా మనం, అక్కడికి వెళ్ళి చూడవచ్చు. జగదల్పూర్ వెళ్ళామంటే మనకి మంచి వాటర్ ఫాల్స్, పక్కనే దంతేవాడ దంతేశ్వరి. ఇలా చుట్టుపక్కల చాలా చెప్పుకోదగ్గ ఆలయాలు ఎన్ని ఉన్నాయో లెక్క జమ లేదండి. కాబట్టి ఈ కాళేశ్వరం వచ్చిన వాళ్ళు ఆ చుట్టుపక్కల అన్నీ కూడా క్షేత్రాలు దర్శించుకొని మీ తీర్థయాత్ర సుగమం చేసుకొని మీ జన్మ ధన్యం చేసుకుంటారని ఆశిస్తూ సెలవు.